నా పేరు పున్న పరమేశం. నేను రిటైర్డ్ తెలుగు పండిట్ని. నాది వయసు 80 ఇయర్స్. ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రం మీద ఆధారపడి జీవనశైలి గడపాలి. కానీ ఈనాటి యువకులు కానీ యువతులు కానీ వాళ్ళు వాళ్ళ యొక్క పనులన్నీ కూడా యాంత్రికంగా కరెంటు మీద ఆధారపడి చేస్తున్నారు కాబట్టి శారీరక శ్రమ లేకపోవడం వలన అనేకమైన జబ్బులు వస్తున్నాయి. ఆ జబ్బులకు గోళీలు తినడం, దాని వలన లోపల ఉన్నటువంటి మన ముఖ్యమైన అవయవాలు దెబ్బతినడం, ఈ కారణాల వల్ల డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం, జీవన పరిణామం ఎంతవరకు వచ్చింది అని అంటే టాబ్లెట్ లేనిది జీవితం లేదు. పూర్వకాలంలో అన్నం తింటేనే గడిచేది, కానీ ఇప్పుడు టిఫిన్ అయినా టాబ్లెట్లే. ఈ విధంగా నడవడానికి కారణం వ్యాయామం లేదు. ఈ వ్యాయామం కనుక ఈ చిన్న చిన్న వ్యాయామాలు చేసినా చాలా వరకు మనకు ఆరోగ్యం కుదుటపడే అవకాశాలు ఉన్నాయి. మేము రోజు వస్తాము. ఈ రిటైర్డ్ అయినటువంటి మా స్నేహిత బృందం ఉంది. ఒక వాకింగ్ వాళ్ళ వాళ్ళ శక్తిని అనుసరించి వాకింగ్ చేస్తారు. దాని వలన కొంతవరకు ఒక ప్రశాంతత కలగడం, జీర్ణం ఇబ్బందులు లేకపోవడం, అవన్నీ కూడా బాగానే ఉన్నవి. కాబట్టి ప్రతి యువకులు యువతులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇందులో వచ్చి ఈ యొక్క కార్యక్రమం చేసినట్లయితే వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుపడుతుందని నా సలహా.